మన అందరం ఎంతగానో చూస్తున్న వీకెండ్ అయితే రాకనే వచ్చేసింది. ఇంకా స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన హోస్ట్ నాగమామ అయితే ఫుల్గా ఫైర్తో అయితే దివ్యపై ఉండడం జరిగింది. ఇంకా చెప్పుల మాలతో అయితే సన్మానం చేస్తూ అయితే ఇంకా ఒక్క లెక్కలు గట్టిగా ఇచ్చి పడేశారు దివ్యకి వీకెండ్లో నాగమామ. ఏంటమ్మా నీ బాధ, అసలు నీ గోల ఏంటి హౌస్లోని? నువ్వు ఇంకా అందరూ ఫ్యామిలీ వీకెండ్ కావడంతో ఎమోషనల్గా ఉంటారు అనుకుంటే నీ గోల ఏమిటో దివ్య నాకు అర్థం కావడం, రచ్చ రచ్చ చేస్తున్నావు హౌస్లోని. ప్రతి దాంట్లో కూడా వేలు పెట్టి వాసన చూడడం అంత సరదాన నీకు దివ్య అంటూ వీడియో ప్లే చేసి మరి దివ్యకి దోల తీర్చేశాడు నాగమామ వీకెండ్లో. ఆ వీడియోలో అయితే భరణి గారు తనుజాకి కాళ్ళు నొక్కుతూ ఉంటారు. అయితే తను కాళ్ళు నొక్కుతూ బెనికిందని అక్కడ కాస్త అంత మర్దన చేస్తూ ఉంటారు భరణి గారు. అదంతా చూసి దివ్య వచ్చేసి ఎంతో సీరియస్గా వెళ్తుంది. ఇంక ఏమిటి మీరు ఇదేనా మీకు పని అంటూ మారరా మీకు, మీకే చేయి నొప్పి ఉంటే తనుజకి ఎలా చేస్తావు అంటూ ఇక అనడం జరుగుతుంది భరణి గారికి. ఈ వీడియోకి సంబంధించిన వీడియో ప్లే చేసి దివ్యకైతే గట్టిగా ఇచ్చి పడేసారు వీకెండ్లో నాగమామ. అక్కడ భరణి గారు తనుజకి మర్దన చేస్తే నీకేమేమో నొప్పి, నీకెందుకు అంత బాధ, అక్కడ అది భరణి గారు తనుజ చూసుకుంటారు, అసలు నీ గోల ఏంటి ఇక్కడ అంటూ అడిగేసరికి లేదు సారు అక్కడ భరణి గారి చెయ్యి నొప్పిగా ఉంది కదా, మేమే చేస్తాం కదా మీరెందుకు చేస్తున్నారు అన్నట్లుగా అన్నానంటే అది నువ్వు అన్నట్లుగా లేదు, నువ్వు పర్సనల్గా తీసుకుని మనసులో ఏదో కుళ్ళు పెట్టుకుని తనుజ పైన అన్నట్లుగా ఉంది, అది నీకు అనవసరం, అది భరణి గారు ఇష్టం, అది చేస్తారో చేయరు, అది భరణి గారి ఇష్టం, నీకెందుకమ్మా అంత బాధ, నువ్వు హౌస్కి భరణి కోసం వచ్చావా నీ కోసం వచ్చావా గేమ్ ఆడడానికి అంటూ వీకెండ్లో వచ్చిన నాగమామ అయితే దివ్యకి గట్టిగా ఇచ్చేసాడు అంటూ పడేశాడు. ఇంకా ఆ మాటలకి దివ్య ఒక్కసారి బిక్కమొహం పెట్టుకుని మౌనంగా ఉండిపోయింది బిగ్ బాస్ హౌస్లోని. ఇంకా.